ఏమి ఏమి
Cool cool Rakhi, cool Rakhi, cool.
పోతే ఎన్నిసార్లా? ఏంది ఓవర్ యాక్షన్
సంతకం పెట్టింది ఎవరికి? నువ్వు నాకు పెట్టావా?
నీకైతే మీ అమ్మకైతే మాది ఎట్ట వస్తుంది?
నాకు రాదు, నీ కూతురుకు వస్తుంది. నువ్వు రాసిచ్చింది నీ కూతురికి, అమ్మింది నీ కూతురు. తెలివి నీకే కాదు నాకు ఉంది.
లడ్డు కావాలా నాయనా?
అయిపోయి ఉంది.
మరో లడ్డు కావాలా?
లేదు, ఏడో ఏడో పోయమ్మా, ఇదే ఏడొస్తుంది. ఈమె 1000 రూపాయలు వేసి గోర్లు తీసే అంటే గోర్లు తీసేస్తుండ్రు. పన్ను బిగితే 10,000.
ఓ అమ్మ, వాళ్ళేం మనుషులు నాయనా.
Welcome back to another video. ఈ వీడియోలో అయితే మా బేబోని అయితే prank చేయబోతున్నాను అనమాట. నాకు మీరందరూ ఒక చిన్న చిన్న హెల్ప్, చాలా పెద్ద హెల్ప్ అయితే చేయాలా. వీడియో చూసే ప్రతి ఒక్కరైతే పెద్దానికి ఒకటే కామెంట్ చేయండి, అమ్మ పెద్దామి కొంచెం సాయికి సహకరించమ్మా అని చెప్పి కొంచెం ప్లీజ్ అలా కొంచెం అయితే కామెంట్ చేయండి.
పెద్ద
నువ్వు పెద్దాం కాబట్టి పసిపిల్లవే, లేకపోతే ఏంది పరమ టార్చర్.
నేను తంతా నిన్ను ఓవర్ యాక్షన్ చేస్తాను.
గంట సేపు, 2 గంటలు, 3 రోజుల క్రితం రావాల్సిన వీడియో ఇది. అడుక్కొని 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 ప్లీజ్ నాకు ఇంత హెల్ప్ చేయి, ఇంత అంటే ఇంత హెల్ప్ చేయమని నేను చూసుకుంటానని. నెక్స్ట్ ఒక వీడియో అయితే రాబోతుంది Bebamma తోటి. ఈ వీడియోనే ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వీడియో అయితే అది ఎట్లుంటుందంటే, ఈ పెద్ద ఆమె అస్సలంటే అస్సలు సహకరించట్లేదు, కొంచెం
మాటి మాటికి ఇటు అటు చేస్తుంది, అటు సహకరిస్తుంది. ఏమా ఏ నోరు మూసుకో, ఓవర్ యాక్షన్ చేయకుండా కాదు.
పైన పడుతుంది.
ఏదన్నా అదే తత్తర మళ్ళీ ఇది పెడతాడు ఇడుతూ సహకరిస్తాను నేను.
ఈ పెద్ద ఆమెను సహకరించమని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే
పెద్ద
నెక్స్ట్ వీడియో అయితే నేను చెప్తాను, మీరు వద్దురా స్వామి అన్నట్టుగా నవ్విస్తాను అనమాట. అంత బాగుంటుంది ఆ వీడియో అయితే, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ వీడియో రావాలంటే మా పెద్ద సహకరించాలా? చూసి ఎట్లా అవుతుంది మన
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు మన ఎదురుగా ఉన్న దూడే ఇంతలా అవుతుందంటే ఆడియన్స్ ఇంకెంత అవుతారా? మేమే అలక్కు దూడ, ప్రతిదానికి అలక్కు.
అవసరమారా?
అండ్ ఇప్పుడు ప్రజెంట్ మా Bebamma గారిని అయితే మా పెద్దమ్మ సాయంతో prank చేయబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా మంది కామెంట్ చేశారు. ఇంకా మా సునీల్ బ్రో అయితే నాకైతే ఒక చిన్న హింట్ లాగా ఇచ్చి ఇట్లా చేద్దాం సాయి వీడియో అని, అందుకని అయితే ఈ వీడియోని చేయబోతున్నాను అనమాట. ఇందులో మొత్తం నాదే కాన్సెప్ట్, కాకపోతే ఒక చిన్న హింట్ అయితే బయట నుంచి వచ్చింది. సో మనమైతే క్రెడిట్స్ ఇచ్చేద్దాం. అండ్ ఇప్పుడు నేనైతే ఈ వీడియో కోసం చాలా కష్టపడి అయితే కొంచెం కలెక్ట్ చేసి తీసుకొచ్చాను అనమాట క్యాష్. నేను ఇన్నాళ్ళు సంపాదించి కష్టపడి కూడబెట్టిన డబ్బులు ఇవ్వండి ఇవి.
ఏమా
ఇంకా
కలిసి కూడా పెట్టండి డబ్బులు అవి.
ఆగు పెద్ద చూపి నేనన్నా దీనికి లాగు దూడ, ఏం దూడ లాగడానికి నీకు?
ఏమి ఏమి
కూల్ కూల్ రాకి, కూల్ రాకి, కూల్.
పోతే ఎన్నిసార్లా?
పెద్ద కోపం వచ్చింది తుస్సు చూడు నవ్వింది ఇప్పుడు. నిన్నంటే ఐమెన్ అవుతుంది కానీ ఆమె నువ్వు చూడు కోపపడుతున్నావు, అది తల్లి ప్రేమ. నువ్వు చూడు ఆమె అంటుంటే నవ్వుతున్నావు, నీకు ఇష్టమంతైనా తల్లి ప్రేమ ఉందా చిన్ని?
సారీ.
దాని పక్కన ఇవ్వ ప్లీజ్. ఇదిగోండి, ఇది క్యాష్ అనమాట. నేనైతే చాలా అంటే చాలా కష్టపడి క్యాష్ని అయితే అరేంజ్ చేశాను అనమాట. కాన్సెప్ట్ ఏంటంటే ఈ క్యాష్ మొత్తాన్ని ఒక సూట్ కేసులో అయితే సర్దబోతున్నాను ఇప్పుడు. అండ్ ఆ సూట్ కేసులు అయితే సర్దేసి మా Bebamma దగ్గరికి ఫస్ట్ మా అమ్మ వెళ్తుంది. ఈ దీనికి ఒప్పించడానికి నేను ఎంత కష్టపడ్డానంటే భగీరథుడు,
మళ్ళీ స్టార్ట్ చేశాడమ్మా ఇంకా.
అదే భగీరథుడు గంగని తీసుకొచ్చినంత కష్టపడ్డాడు, అంత కష్టపడ్డా నేను. మొత్తానికి అయితే పెద్ద ఒప్పుకునింది. ఈ పెద్ద సాయంతో అయితే ఇప్పుడు ముసలామెని prank చేయ మళ్ళీ ఆ పొగరు అనుకోకండి, ఎంత ఫేక్ మనీ అనమాట. అంటే చిల్డ్రన్ మనీ, చిల్డ్రన్స్ క్యాష్ అంటారు కదా, అన్ని నోట్లు ఒకటే సైజు ఉంటాయి. మళ్ళీ తప్పుగా అనుకోకండి, 2000 నోట్లు బ్యాన్ అయిపోయాయి కదా, ఏడ నుంచి తెచ్చామని మళ్ళీ పెట్టకండి. ఇంత రియలిస్టిక్గా ఉన్నాయా. అండ్ ఇప్పుడు ఈ క్యాష్ తీసుకుని అయితే నేను వెళ్తాను. నేను వెళ్ళే కంటే ముందర పెద్ద వెళ్ళి ఆడా
ఏంది భలే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
ఫస్ట్ పెద్ద ఆమె అయితే వెళ్ళిపోయేసి కొన్ని కాగితాలు తీసుకెళ్ళి అమ్మమ్మ దగ్గర సంతకాలు పెడతారు. నేనేంటంటే కొన్ని కాగితాలు మామూలుగా మా రికార్డ్స్లో ఉంటుంది, మేము రాసిన రికార్డ్స్లో వాటిల్లో కాగితాలు ఇస్తా, వాటి మీద సంతకాలు పెట్టించుకొని వచ్చే ఏంది అని అడిగితే ఏం లేదులే ఇది ఇల్లు అనుకుంటా అన్నట్టుగా మాట్లాడతా. నువ్వు నాకు డౌట్ రావాలా, కానీ డౌట్ రాకూడదు అంటే అర్థమైందే. ఇది ఇల్లుదే, ఇది పొలం, ఇది పరంట పొలం అనుకుంటా, తూర్పు పొలం, ఇది తూర్పు పొలం, ఇది ఇల్లు కాదు, ఇది ఇల్లు పొలం, ఏదో ఒకటి అన్నిటి మీద పెట్టి అని చెప్పి ఆమె డౌట్ రావాలా, ఏంది ఇల్లు పొలం అంటుంది అన్నట్టుగా డౌట్ రావాలా. ఇంకి సంతకాలు పెట్టించుకొని వచ్చి పొలం ఇల్లు మొత్తం అమ్మేసి క్యాష్ అయితే తీసుకొని వస్తాను అనమాట. ఈ క్యాష్ వచ్చేసి ఎట్లా అంటే ఆమె చూస్తుంది కదా, అంటే విడిగా ఊరికి చూపించి దాచిపెట్టేస్తా, అప్పుడు తెలియదు కదా. ఇప్పుడు మీకు రియల్గా ఆమెను చూస్తుంటే రియల్ క్యాష్ అన్నట్లేదా, ఇదేమో కొంచెం డౌట్ రావచ్చు. ఇది చూడండి ఎంత రియలిస్టిక్గా అనిపిస్తుంది కదా. సో ఆమె ఇట్లా చూపించాను, లోపలైతే దాచిపెట్టేస్తాను. ఇంకా జరిగే డ్రామా ఎట్టుంటదంటే లాస్ట్కి చూపించేస్తా దొంగ నోట్లని. దొంగ నోట్లని చూపించిన తర్వాత ఇంకా ఆడుకుంటా. ఎట్లా అంటే ఒరిజినల్ డబ్బులు తీసుకెళ్ళి ఆడ పెట్టేసి ఆ డబ్బులతో దొంగ నోట్లు తీసుకొచ్చానని చెప్తా. అంటే అర్థమైంది నేను చెప్పిన పాయింట్. ఒరిజినల్ డబ్బులు పెట్టేసి దొంగ నోట్లు తీసుకొచ్చి ఈ దొంగ నోట్లు చలామణి చేద్దాం, పరంట తూర్పు పొలం ఇంటితో పాటు పరంట పొలం కూడా తెచ్చేద్దాం, అదనమాట కాన్సెప్ట్. మా పెద్ద అయితే చాలా కష్టపడి ఒప్పుకునింది.
ఈడికుంది లాస్ట్లో.
ఈ వీడియో ప్లీజ్ ఏముంది చెప్పండి, అలా సింపుల్గా ఏళ్ళు తీసుకెళ్ళి లైక్ బటన్ మీద నొక్కి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కండి, అంతే కాదు. అట్లా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. సబ్స్క్రైబ్ కొట్టినారంటే మీకు వెంటనే చూపిస్తుంది వీడియో. ఇంత కష్టపడి వీడియో చేస్తాం కదా, so please like and subscribe చేసుకోకండి. పద let's go.
అమ్మా దీని మీద సంతకం పెట్టు. ఇదేంది ఇది ఇంటికి అయితే అలా ఉండయా, ఇదేంది నిమ్మ చెట్లు? సరే ఏదో ఒకటి ఏదైతే ఏమన్నట్టు మీద పెట్టద్దా. తుమ్మినా
అది మామూలు తుమ్ములే.
ఒక నిమిషం ఆగి పెట్టు, తుమ్మతా ఎందుకు పెట్టడం కానీ. ఎటా పోయే కదా అంట్లో తుమ్మితే ఏమైందిలే పెట్టు.
ఏంటి పోతే బిజ్జా?
అంత మాట అన్నావు.
నువ్వు సంతకం పెట్టు మా, తర్వాత చెప్తాలే.
నాకు భయం వేస్తుందమ్మా, ఉండేదే 2 ఎకరాలు, భయం వేస్తుందమ్మా.
ఏం కాదులేమా, రాయి పెట్టు, సంతకం పెట్టు, ఏం కాదులే. ఎందుకు చెయ్యి వణుకుతుంది?
ఏది పోయేది అంటుండవు, ఇల్లు అంటుండవు, అందుకని భయం వేస్తుందమ్మా.
అది 10 ఇంతలే తిరిగి వస్తుందిలే.
యాడికి బద్ది తిరిగా
వస్తుంది మా. 2 ఎకరాలు 10 ఎకరాలు అయితే నీకు ఇష్టమా కాదా?
2 ఎకరాలు యాడికి పోతాయి
అసలు ఎందుకు మొత్తం అమ్మట్లేదులే, ఇంకా సంతకం పెట్టు. ఇందో ఇది ఏడ కూడా పెట్టు, ఇంకొకటి ఎడబెట్టు ఎడబెట్టు ఏడ ఏడ సేమ్ అట్టే పెట్టి ఎన సుబ్బమ్మని పెట్టు.
అంతే కదా. సంపాదించింది ఏదో మీకోసమే కదా, నాకేదో భయంగా ఉంది.
నువ్వేం టెన్షన్లో సుబ్బమ్మ పోయి సబ్బమ్మ అని రాసినవా? అక్కడ కొమ్మేది
ఇక
ఇక్కడ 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 సా దగ్గర సరిగ్గా పెట్టు మళ్ళీ చెల్లదు, నువ్వు చూసుకో.
చెల్లేదేంటికమ్మా,
ఇప్పుడు సంతకం పెట్టినప్పుడు అదేదో మళ్ళీ సూట్ అవద్దా? ఒక దగ్గర సుబ్బమ్మ ఒక దగ్గర సబ్బమ్మ అని పెడితే మళ్ళీ
ఏదో ఇల్లు అంటివి పొలం అంటివి, టెన్షన్గా ఉందమ్మా.
నువ్వేం టెన్షన్ పడలేదు, పదింతలు అవద్దుండు.
ఉండేది 2 ఎకరాలు 10 ఎంతలా.
నువ్వేం టెన్షన్ పడగా, శుద్ధంగా టీవీ చూసుకో.
టీవీలు చూస్తే వస్తుంది ముద్ద.
నేనుల్లా ముద్దకి ఎందుకు నీకు ఇబ్బందే? ముద్దకి నీకు ఇబ్బందే? నేను తింటే నువ్వు తింటావు, నేను ఉంటే నువ్వు ఉంటావు.
సరే
నేను గమ్ముకుంటే నువ్వు గమ్ముకుంటావు, నేను తింటే నువ్వు తింటావు.
అట్నేలమ్మా.
గమ్ము టీవీ చూడుకో ప్రశాంతంగా, నువ్వేం టెన్షన్ పడపలేదులే కానీ.
సరే.
Few moments later.
Bye, thank you so much. Advance అందింది. రేపు ఉదయాన్నే పొలం కాగితాలు ఇంటి కాగితాలు నీకు తీసుకొచ్చిస్తా. ఏలు ముద్ర ఏం కాదు, మా ముసలం బాగానే చదువుకునింది.
మా అమ్మ మాట్లాడిన దానికి నేను మాట్లాడిన దానికి బేబమ్మకి అయితే లైట్గా డౌట్ వచ్చిందనమాట. అందుకే ఇనికి తలేసి వచ్చేసింది నా బెడ్రూమ్ దాకా నేను ఏం మాట్లాడుతున్నాను ఇందామని నైస్గా.
నువ్వు దేనికి ఫికర్ చేయబాకు బాయ్, నాది నీకెందుకు, నేను ఉన్నా కదా. ఏం ఇట్టొచ్చినవా, ఏం కావాలా
పొలం కాగితాలు అంటాడు ఏందా?
నీకు తెలియదు లేపో. నీకు ఎన్ని ఎందుకు, నీకు ఎందుకా పెద్దోళ్ళు ఎవరాలి నీకు అవసరమా?
అవసరమే కదా, నా పొలం రాదా?
నీ పొలం అని ఎవరు చెప్పిండు?
ఇందాక మీ అమ్మ వచ్చి సంతకం పెట్టించుకుంది,
అది నువ్వు ఇచ్చింది కాదు రేపు,
ఇందాకనే సంతకం పెట్టించుకుంది. ఇప్పుడేం నువ్వు డబ్బులు అంటాడువా? నిజం చెప్పండి రా అబ్బా,
నీది కాదే, నిజం చెప్తా పో.
యాడి పోయేదా డబ్బులు అంటాడు.
నాకు లేదు పొలమా, మా నాయన మీలా మా తాతయ్యలా నాక నువ్వు ఇచ్చిందే నాకు అమ్ముకోవాలంటే ఉండేదే.
వాళ్ళు పెట్టిన సంతకం నీక, నేను పెట్టిన ఇందాక.
నువ్వు పెడితే వెళ్ళి నీ కూతురు అడుగుపో, నాకు పెట్టించినావా? నీ కూతురు కదా, నీ కూతురు అడుగుకోపో.
నా కూతురైతే మీ అమ్మ కదా.
అయితే అంకే కదా నువ్వు సంతకం పెట్టింది, నాకు పెట్టినా వెళ్ళి ఆమె అడుగుపో. నీ పొలంతో నాకు సంబంధం లేదు, ఎన్ని నా డబ్బులు పో, వెళ్ళి కూర్చోపో, వస్తాను నేను మాట్లాడేసి వస్తా సార్ వాళ్ళతో పో.
పోరా పరంబోకుడా, ఏమన్నా అవ్వాలా తర్వాత చెప్తా నీకు. పొలంకి కానీ ఇంటికి కానీ ఏమన్నా కావాలా తర్వాత చెప్తా నీకు.
ఏంది ఏంది దేనికి గొనగుతున్నావు నువ్వు? ఒక మాట చెప్పు.
దేనికంటే సంతకం పెట్టించుకుంటే
సంతకం పెట్టింది ఎవరికి? నువ్వు నాకు పెట్టావా?
నీకైతే మీ అమ్మకైతే
మా అమ్మకి పెట్టింది దానికి నన్ను ఇస్తే నాకు ఏం వస్తుంది?
అరే తుప్పా సెదవ.
అయ్యో ఆ కాగితాలే నేను పెట్టింది. అయ్యో
ఇయ్యా అవి కాదులే పో, అవి వేరేలే.
అయ్యాలే,
ఇప్పుడు 20 ఏళ్ళ నాటి కాగితాలు ఏ అయినా అట్టే ఉంటే ఉండవా?
యాడికి పోతాయి ఉండక.
మరి అన్నీ ఒకటేలాగా కనిపిస్తుంది. సరేలే నువ్వు పెట్టినవు కదా చూడు, అయ్యేనా కాదా నువ్వే చూడు.
ఇదిగో నా సంతకమే.
మా నాయనమ్మ సంతకం కూడా అట్టే ఉంటుంది.
సుశీలమ్మ పి, నాది ఎన్.
ఎన్ అంటే అయితే ఎవడు గొప్ప?
నారా.
బాగానే ఎక్స్ట్రా వెళ్తున్నావురా.
సరే ఇంకంతా నీది కాదు నాది కాదు, సంతకం పెట్టేశావు, నీ పొలమే అమ్మేసా, అయితే ఏంది
అమ్మితే ఎందుకు అమ్ముతావు నాది నువ్వా?
ఇప్పుడు అవసరం?
డబ్బులు అవసరమైతే మీ నాయనమ్మని అడుగు, మీ తాతయ్యని అడుగు.
అట్ట
మాది ఎట్టొస్తుంది నీకు? మాది ఎట్టొస్తుంది?
నాకు రాదు, నీ కూతురుకు వస్తుంది. నువ్వు రాసిచ్చింది నీ కూతురికి, అమ్మింది నీ కూతురు, తెలివి నీకే కాదు నాకు ఉంది.
You are really a God gifted child.
నువ్వు ఇచ్చింది నీ కూతురికి, మాదెట్టు వస్తుంది, మాదెట్టు వస్తుంది.
నాకు కూడా ఎవరు పెడతారా?
పెడతా మేమా? నీకేం కావాలి? రేపు చికెన్ కావాలా, మటన్ కావాలా, ఫిష్ కావాలా, ప్రాన్స్ కావాలా?
అవి నేను తిన్నాను,
ఇంకేనా తల తింటా ఇట్టేనా ప్రతిరోజా?
నాకు పప్పు ఉంటే చాలు.
మీరు చెప్తా ఇను, గిట్టే పప్పు ఉంటే చాలు, ఉప్పు ఉంటే చాలు అంటారు. మీరు రిస్క్ తీసుకోరు లైఫ్లో, అలా రిస్క్ తీసుకోవాలి మీరు, సరేనా?
ఎంత మిగిలిచ్చిన రిస్క్ తీసుకొని
నేను రిస్క్ తీసుకుంటున్నా కానీ నువ్వు సహకరించట్లే. తైలం అమ్మే, తర్వాత నీకు బాగాలేదు ఫండ్ రైజింగ్ చేసా,
పాలమ్మినా, పూలమ్మినా.
నేను సాగరిచ్చినాను కదరా.
లేదు నువ్వు సహకరించలే. మూడోది నేను అమ్మ ఇలాగ మాట్లాడి ఒక లైన్ చేసావు, అది జడగొట్టు నువ్వు.
ఏ నేనేం జడగొట్టలేదా?
నేను ఇంకా అలిసిపోయా, నాకున్నది ఒక్కటే ఒక దారి, నీ పొలం అంతా అమ్మేశా, 2 కోట్లకు మాట్లాడా.
ఏం దారిదా? ఒరి అంతకన్నా ఎక్కువ ఉంటుందిరా
అంటే ఇప్పుడు నీకు సడన్గా ఒకటి దగ్గరికి పోయి నీ పొలం 3 కోట్లు అనుకుందాం,
అనుకునేది ఏముంది, ఇంకా ఎక్కువే ఉంటుంది,
3 కోట్లు ఉంటుంది నీ పొలం.
ఇంకా ఎక్కువే ఉంటుంది.
లడ్డు కావాలా నాయనా?
నిన్ను నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను bebamma.
పలానా పొలం కొనిస్తానని ఉండింది అమ్మేస్తాను చెగినడా.
అమ్మట్లా నేను, అయ్యో నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను bebamma. 3 కోట్లకు ఉందని తెలియదు నాకు, నిజంగా ఒట్టేసి చెప్తాను ఇప్పుడు 3 కోట్లు కాస్తుంది నాకు. అయితే నేను కోటీశ్వరుణ్ణి,
నువ్వు ఎట్టవుతావు కోటీశ్వరుడివా? మీ నాయనమ్మ వాళ్ళకుంటే అవుతావు.
నువ్వు నా దగ్గరే ఉన్నావు కదా bebamma. నేనైతే తెలుసో తెలియకో నీ పొలం అయితే అమ్మినా.
కాగితాలు అంటే నువ్వు ఎందుకు అమ్ముతున్నా పొలం?
ఈ జెరాక్స్లు, కలర్ జెరాక్స్లు, ఈ ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, నాకైతే డబ్బులు ఇచ్చిండు. ఇప్పుడు నీ పొలం 3 కోట్లే కదా, 3 కోట్ల కంటే ఎక్కువ 4 కోట్లు వేసుకున్నావు. నా
ఇంకా ఎక్కువే ఉంది.
మరో లడ్డు కావాలా?
కాళ్ళు కాదు నీ తలకాయ అనుకో,
వద్దులే,
అనుకో.
వద్దు.
సరే అయితే నేను మాట్లాడేది నిజంగా ఇంత వస్తుంది నీకు, సరేలే కానీ ఇప్పుడు 4 కోట్లు అనుకో, అంతకుమించి చెప్పను, ఇంకా నాకు జీర్ణించుకునే ఇంకా నాకు ఇది కూడా లేదు.
ఎందుకు లేదా? ఇంకా ఎక్కువ.
ఉండు చెప్పేది నువ్వు, నేను చెప్పేది ఇంటే తర్వాత నీకేమవుతుంది నాకు భయం వేస్తుంది. 4 కోట్లు, ఇప్పుడు 4 కోట్లు పొలం ఉంది, అది 4 కోట్లకు అమ్ముతాను అని భీష్మిచ్చి కూర్చున్నావు అనుకో, ఎవడొచ్చి కొనుక్కోడు, నీకు డబ్బులు అర్జెంట్ కావాలా. అదే 2 కోట్లకు కోటి రూపాయలకు పెట్టేసినావు అనుకో, సరణ వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారు, తన్నుకొని వెళ్ళిపోతారు. అట్ట 2 కోట్లకి చెప్పాను, ఇప్పుడు వచ్చి అడ్వాన్స్ ఇచ్చిండు. ఏ కాగితాలు జెరాక్స్ కాగితాలు ఏం చేసినా దేనికి పనికిరావు. చూడు ఎట్లుండే జెరాక్స్లు ఇవి.
సంతకంలా
కలర్ జెరాక్స్లు ఊరికే ఒకటి పెట్టుకున్నా, ఎందుకని మనం అంత కష్టపడి తాత సంపాదించి, తాతకి తాత సంపాదించి, మా తాత బొచ్చి పెదపిచ్చే మహానుభావుడు ఏ లోకంలో ఉన్నాడు, బీడి కట్టకి అమ్మేయకుండా దాచిపెట్టాడు, దాన్ని మా తాత సారా కమ్మేయకుండా కట్టి పెట్టాడు. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చాయి. అంటే నీకు ఒకటి చెప్తా, ఉండు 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 ఉండు. మా తాత బొజ్జి పెద్ద పిచ్చేకి బీడీలు అయ్యే అలవాటు ఉంది, ఉందా లేదా?
లేదు.
సరే లేదనుకుందాం, ఫర్ సపోజ్ ఏదో ఒకటి అలవాటు ఉందా ఆయనకి, ఆయన దానికి ఇచ్చి పొలం అమ్మేసి కనుక అలవాటుని కనుక పూర్తి చేసుకుంటే పొలం వెళ్ళిపోయేది. తర్వాత మా తాత సుబ్బయ్య, ఆయనకి ఉంది కదా అలవాటు, అలవాట్లు అమ్మేసి ఉంటే
ఎందుకు అమ్ముతాడా? నేను అమ్మనిస్తానా?
అమ్మో పెద్ద పుసుకురాలు. ఇప్పుడు మీ కూతురుకు సంతకం పెట్టలాట పెట్టుంటే చెప్పు.
మా నాయన ఆస్తి అదే బొచ్చు పెచ్చ పిచ్చి ఎందుకు వస్తుందా?
ఓహో మర్చిపోయాను, కట్నంగా తెచ్చిన ఆస్తి. సరే మా తాత ఉన్నాడు, వచ్చి చిన్నపిచ్చేయ, ఆ తాతకి తాత మా తాత నేను కొట్టేసి ఆస్తి రాపించుకొని ఆయన తాగేసి ఉంటే అయిపోయేది, అవునా కదా? అది ఇక్కడ దాకా మిగిలిందంటే దాని అర్థమైందే,
నేను మిగిలించుకున్నా.
నన్ను తినమని.
ఓ బుజ్జ ఏంది ఈడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడా?
ఆ బుజ్జే కదా సంతకం పెట్టించింది నీ చేత ఇప్పుడు, ఆ బుజ్జే కదా ఇప్పుడు నీకు బజ్జీ పెట్టిందే,
పెడతారు నోట్ల పెద్ద ముద్ద.
బజ్జి ఆమె
సంతకం పెట్టించింది ఎవరు నీ చేత ఇప్పుడు? సరిగ్గుచ్చు సరిగ్గుచ్చు, బ్లెస్ మీ.
కాళ్ళు పట్టుకో.
2 కోట్లు ఇచ్చావు నువ్వు నాకు, ఆ మాత్రం కాళ్ళు పట్టుకుని ఇదిగో అడ్వాన్స్ అయితే తీసుకొచ్చాను. ఇందాటి నుంచి నా మాట నమ్మట్లేదు కాబట్టి నీకు ఒక్కటి చూపిస్తా
ఓయమ్మ ఇయ్యానా?
అడ్వాన్స్
అసలు ఎంత ఉందా? 2 లక్షలకి ఎవరు వస్తారా?
2 కోట్లు.
ఓ బుజ్జ ఏంది ఇదా?
లేదు ఏడో ఏడో పోయేమో, ఇదే ఏడొస్తుంది ఈమె. కూర్చు కూర్చు కూర్చు, ఏడో బాగా ఏడో బాగా. నేను చెప్పేది ఏంటంటే నేను తాకట్టు పెట్టా అమ్మలా, బాధపడక, నీటికి సరిగ్గా కూర్చో. దా ఏడో బాగా, ఓయోయోయో దానికి ఏడిస్తే అట్టా, చీచీ అసలే సాల్ట్ వాటర్ వేస్ట్ చేస్తున్నావే ఇట్రా, ప్రీషియస్ సాల్ట్ వాటర్.
ఊరుకో ఊరుకో.
నేను నిన్ను ఏడిపియను సరేనా, తాకట్టు పెట్టాను. ఇగో ఒరిజినల్స్, ఇగో ఇందాక నువ్వు సంతకం పెట్టలే, ఈ ఒరిజినల్ కాగితాలు ఇవి. ఇదిగో ఇంకు, ఇదిగో ఇది ఒరిజినల్ కాగితాలు, నీ పొలం నీ దగ్గరే ఉంటుంది. ఇంకా నేను తాత పేరు మీద ఏదో బీఫామ్ అయ్యి ఉంటే దాన్ని పర్ఫెక్ట్గా చేపించి నీ పేరు మీద తీసుకొచ్చిన.
బీపం కాదు పట్ట
పట్ట, అదే పట్ట తాత పేరు మీద ఉంటే ఇంకా నీ పేరు మీదకి మార్చిన డెత్ సర్టిఫికేట్ అయ్యి పెట్టి హ్యాపీయే కదా నువ్వు.
50.
నేను తాకట్టు పెట్టా 2 కోట్లకి.
మళ్ళీ ఎప్పటికి ఇడిపిస్తావా తాకట్లా?
అవి తాకట్లో నెల నెల
నాకేంత భయం, నా భయం వేస్తుంది, నా భయం వేస్తుంది అయ్యా.
భయపడ మళ్ళీ ఆడస్తావు నువ్వు. ఉండు చెప్పేది, నువ్వు అసలు టెన్షన్ పడు, కూల్ కూల్ అవ్వు కూల్ అవ్వు, నన్ను అసలు కూల్ కూల్ కూల్, ఒక సెకండ్ ఒక సెకండ్ నన్ను ఆలోచించింది. ఇప్పుడు వాడికి వెళ్ళి 2 కోట్లు ఇచ్చేసేసి అది తీసుకొచ్చేసేదే, తాకట్టు నుంచి ఇడిపించేసేదే, లేకపోతే వారం తర్వాత ఈ 2 కోట్లు 5 కోట్లు చేసి ఇంకా పరంట పొలంతో కలిపి తీసుకొచ్చేసేదా? ఒకటి చెప్పు నాకు, ఇంకంత వద్దు, నా మీద నీకు నమ్మకం ఉందా లేదా చెప్పు.
ఉంది, అంతా కావాలి నాకు
మిగతా అందరితో పోల్చుకుంటే నేను ఎంత షార్పో నీకు తెలుసు, తెలుసా తెలీదా?
తెలుసు.
నా తెలివితో తైలం అమ్మిచ్చా నీ చేత.
నా తెలివితోటి వాడిని బకరా చేసి 5 కోట్లు తెప్పించానా లేదా? ఆ రోజా
తెప్పించినవు ఏ నా కాడ ఉండయా?
నీ కాళ్ళు లేకపోవచ్చు, తెప్పించానా లేదా?
తెప్పించినవు.
అయితే ఇప్పుడు ఈ 2 కోట్లని 5 కోట్లు చేస్తా, 5 కోట్లు 10 కోట్లు, 10 కోట్లు 40 కోట్లు, 40 కోట్లు 100 కోట్లు చేస్తా, హ్యాపీగా బతికేస్తా ఏ పని చేయకుండా.
నేనెట బతకలా?
What the heck bro, నేను ఎవరిని? కారణం లేకుండా పుట్టిన కారణ జన్ముడిని నేను. నీ దుంప తెగ ఒకటే చెప్తా నేను. పొలం ఇప్పుడు ఏంది ఏంది ఒరిజినల్ నోట్లు అనుకుంటున్నా, దగ్గర నుంచి చూడ.
ఏంటి ఒరిజినల్ అలా ఉండయా? నాకు అర్థం కాల.
అది నువ్వు అక్కడే కాలేసావు పప్పులో. అసలు 2000 రూపాయల నోటు ఉంది ఇప్పుడు,
ఏంది పిచ్చి నోట్లు అలా ఉండయా?
ఆలుండేది కాదు పిచ్చి నోట్లే. నేను ఏం చేయబోతున్నానంటే ఆ పట్టా పొలాలు జాగ్రత్త, నీ పేరు మీదే రెడీ అయిన పట్టది సరేనా, పట్టాలి. సో నీ పొలం ఏడికి పోవాలా, 2 కోట్లు తాకట్లో ఉందండి. నా 2 కోట్లు నా దగ్గరే ఉండి ఏడికి పోలా అంటే పిచ్చి నోట్లుగా తెచ్చుకున్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
ఏమిలే ఇప్పుడు మనం నువ్వు నీకు ఎంతసేపు పట్టింది ఇది పిచ్చి నోటు అని తెలుసుకున్న దానికే కదా.
కొంచెం పట్టింది.
కొంతసేపట్లో మ్యాజిక్ చేయబోతున్నా. ఈ తెలుసుకో, ఈ దొంగ నోటు ఒరిజినల్ నోటు, ఈ గ్యాప్లో ఉండే ఏదైతే ఇది ఉందో అదే మనం డబ్బు సంపాదించి పెట్టబోతుంది. ఇప్పుడు నన్ను కోటీశ్వరుని చేయబోతుంది. నీ పొలం సేఫ్. నాకు అసలు హ్యాపీగా ఉంది తెలుసు. ఇప్పుడు రియల్ లైఫ్లో నాకు ఎంత హ్యాపీగా ఉన్నానంటే, నీకు ఇంత రేటు ఉన్న ఆస్తి ఉందని నాకు ఇప్పుడుదా తెలియదు. ఫస్ట్ థింగ్ అది అంత రేటు ఉంటుందని నాకు తెలియదు. లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నా పేరు మీదే మార్పించుకున్నాను ఒక సంతకం నీ చేత.
ఆ ఆస్తి ఏం అట్నే ఉంది కదా,
ముందు ఏడి బాల్ నీ పేరు మీదే ఉంది, నువ్వు వచ్చి పెడితే అమ్మ పేరు మీద మారద్దు. అది తాకట్టు పెట్టడానికి సంతకం పెట్టించావు, జెరాక్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఒరిజినల్ సిఈ.
నేను పెట్టినా.
అండ్ ఇదిగో ఇది దొంగ నోట్లు అయితే ఉన్నాయి కదా, ఈ దొంగ నోట్లు తీసుకొని నేను వెళ్ళిపోయేసి షాప్లో వాళ్ళకి మార్చి ఇచ్చేస్తా. అంటే ఇప్పుడు 2000 రూపాయల నోటు ఉంది, పైన బాగా తగులుతుంది, 3 నోట్లు బాగా తగులుతాయి, 4వ నోటు 5వ నోటు దొంగ నోటు వస్తుంది, 6వ నోటు మంచిగా ఉంటుంది, 7వ నోటు మంచిగా ఉంటుంది, 8వ నోటు 9వ నోటు 10వ నోటు మళ్ళీ దొంగ నోట్లు తగులుతాయి. వాడికి తెలీదు, లెక్కేస్తాడా, పడితే లోపల వేస్తాడు, మా డబ్బులు చలామణి అయిపోతాయి. నేను ఏం చేశానంటే వచ్చిన 2 కోట్లని వాడికే ఇచ్చేసా. ఇక్కడ తాకట్టు పెట్టి 2 కోట్లు తీసుకొని అక్కడ ఇచ్చేసి 2 కోట్లకి 4 కోట్లు దొంగ నోట్లు కొనుక్కున్నా.
వాళ్ళు తెలుసుకోరా? వాళ్ళు తెలుసుకోరా?
ఎందో తెలుసుకుంటారు bebamma, నీకు ఇంకా బ్రెయిన్ పనిచేయట్లే. అది నా తెలివే తెలివి.
ఏమేస్తుందిరా నా 2 కోట్లు నాకు ఇయ్యమ్మా, పొలం తాకట్లు ఇప్పించుకుంటాను.
సరే ఇగో తీసుకో 2 కోట్లు.
ఛీ, ఎందుకు నాకా దొంగ నోట్లు?
మరి నేను చెప్పేసా నీకు, నేను చెప్పి జరిగింది మొత్తం చెప్పేసా. మనకున్న దారి ఒక్కటే, ఏందే ఈ నోట్లు ఆ నోట్లు పెట్టి అమ్మాలా, లేకపోతే మన 2 కోట్లు పోయినట్టే.
ఏందా ఏందమ్మా ఇటు చెప్తున్నాడా? నాకు భయం వేస్తుందా?
నువ్వెందుకు వచ్చావు ఇట్రా, నీతో పని ఉంది ఇట్రా, కుర్చీ వేసుకో. వచ్చి పెద్ద లాగా నిల్చొని ఉంది, ఆ కూర్చో, ఎడ కూర్చో. నేను నీకేం చెప్పానా క్లియర్గా చెప్పా అంకి, మనకి ఎంత లాభం అవుతుంది లాభం అంకి చెప్పు. ఇవి ఆపో ప్లీజ్.
ఏంది బుజ్జ పొలం అమ్మిండంట?
ఫైనల్ గా మీరు
ఆ చెగునోని నమ్మకమే కదా నీకు పెట్టించింది సంతకం. నువ్వేందమ్మా ఇటు చేసేదా?
వాడి మీద నాకు నమ్మకం అమ్మా.
నాకు నమ్మకం లేదు. వాడిని అసలు నమ్మనే బళ్ళ.
Bebamma, నేను నిన్ను ఇందాక ఏం పట్టుకున్నానా?
కాళ్ళు పట్టుకు నువ్వు.
మరి ఒక మనవడు ఈ రోజుల్లో వాళ్ళ అమ్మమ్మల్ని ఎట్ట కొడుతున్నారు తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా?
కొట్టేదేంది, నేను తట్టుకోలేనయ్యో.
నువ్వు తట్టుకోమని ఎవడ ఇప్పుడు తట్టుకో తట్టుకో. చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనవల్ని యూట్యూబ్ లైవ్ పెట్టి మొన్న ఒకడు వాళ్ళ అమ్మమ్మకే ఒకరు 1000 రూపాయలు వేసి గోర్లు తీసే అంటే గోర్లు తీసేస్తుండ్రు. ఇంకొకడు ఎవడో 1,00,000 రూపాయలు వేసిండు వాడికి ఒకసారి అకౌంట్లోకి గుడ్లు బీకే అంటే గుడ్లు బీకేస్తుండ్రు.
ఓయమ్మా,
పళ్ళు ఒక్కొక్క పన్ను బీకితే 10,000.
ఓయమ్మా, వాళ్ళేం మనుషులు నాయనా, వాళ్ళేం మనుషులా?
అదే చెప్పేది అట్టుండ్రు. కానీ నేను ఎట్టున్నాను చెప్పు?
రాక్షసులలో ఉండరా. నువ్వు బాగానే ఉండవు.
నేను చేసింది ఏంది? తాకట్టు పెట్టా అంతే కదా. అమ్మానా? పొలం అమ్మితే అమ్మని అమ్మినట్టే కదా, తప్పు కదా అది. నేను అమ్మలా తాకట్టు పెట్టా.
రెండింటికి తేడా ఏముందా?
అర్రే, తాకట్టుకి అమ్మడానికి తేడా తెలియదు నీకా? తాకట్టు పెడితే ఏమంటారమ్మా, వాళ్ళ పేరు నిలిపోద్ది, నీ పేరు మీదే ఉంటుంది కానీ డబ్బులు మన దగ్గర ఉంటాయి.
ఎందుకు లేదా?
ఇప్పుడు
ఏమో నేను నమ్మలేదు లేదంతా.
పొలం తాకట్టు పెట్టి 2 కోట్లు తీసుకొచ్చా. 2 కోట్లు తెచ్చుంటే నా దగ్గర 2 కోట్లు ఒకటే ఉండేది, ఇచ్చోడిని అయిపోతాను కదా. కానీ ఆ 2 కోట్లు వాడికి ఇచ్చేసి 4 కోట్లు దొంగ నోట్లు తెచ్చుకున్నా.
దీన్నే రా పిచ్చి అనేది.
ఎందుకంటారమ్మా ఇప్పుడు 4 కోట్లు ఉన్నాయి నా దగ్గర,
అవి దొంగ నోట్లు రా.
అవి సేల్ చేస్తే నాకు ఎంత వస్తాయి ఇప్పుడు?
ఎంత వస్తాయా?
4 అమ్మితే 8 రావా?
ఎట్టొస్తాయా?
ఇప్పుడు 4 కోట్లు అమ్మేసి వచ్చిన 4 కోట్లు తీసుకెళ్ళి వాడికి ఇస్తే 8 కోట్లు దొంగ నోట్లు ఇస్తారు కదా.
అవి మళ్ళా దొంగ నోట్లే కదా.
ఆ 8 కోట్లు తీసుకెళ్ళి మళ్ళీ ఆడ అమ్మేసి 8 కోట్లు తెచ్చుకుని ఇడికిస్తే 16 కోట్లు దొంగ నోట్లు ఇస్తారు కదా.
అవి దొంగ నోట్లే కదా.
అవి అమ్మకుండా వాడికి 8 కోట్లు నా దగ్గర ఉంచుకుంటే ఎంత ఉంటాయి అప్పుడు? నా దగ్గర 8 కోట్లు ఒరిజినల్ ఉంటాయి కదా. అప్పుడు 2 కోట్లు తీసుకెళ్ళి వాడికి కట్టేస్తా కదా, పొలం తెచ్చేసుకుంటా కదా, 6 కోట్లు ఉంటాయి కదా నా దగ్గర అప్పుడు.
ఎంత పిచ్చి మాటలే,
ఆహా లేదు, నిజంగా జరిగాయి 6 కోట్లు మా ఉంటాయి కదమ్మా.
ఖచ్చితంగా ఉంటాయి.
నేను నమ్మలేను.
నిన్ను నమ్మని ఎవడు అడగలా, నువ్వు అటు కుదురు కూర్చో, నీకు అసలు ఇంకా చెప్పకూడదు అనుకున్నాను. నువ్వు ఫోన్లో ఏంటంటే మాట్లాడుతుంటే వినేస్తావు, నేను అసలు అనుకోలే.
నువ్వు ఫోన్లో అయినేదేముందా? మీ అమ్మ చెప్తా చెప్తా సంతకం పెట్టించింది.
నీ బుద్ధి ఏం గెడిది, నేను ఎందుకు పెట్టి సంతకమా?
ఏమో కూతురు కదా, ఇటు ఎందుకు చేస్తుంది అనుకుంటానా?
కూతురు కాబట్టే కాటేసింది.
పరాయి వాళ్ళని ఎందుకు నమ్ముతాను, కూతురు కాబట్టే.
అబ్బా my dear Subbamma, కూతురే నీకు దెబ్బమ్మ ఇప్పుడు వేసింది, పెట్టింది నీకు బుజ్జి బుజ్జి అంట బజ్జి పెట్టింది నీ నోట్లో.
అయితే ఇప్పుడు ఏం చేయ, ఎట చేయాలా?
దొంగ నోట్లు ఇస్తా కావాలంటే నా దగ్గర 4 కోట్లు ఉన్నాయి.
నాకేం చేసుకుని ఏ నువ్వే ఉండించుకో, నాకు నా పొలం కావాలా.
ఇదిగో ఉంది, నువ్వే అయితే నీకు అంత ఆశగా ఉంటే 2 కోట్లు కట్టి వాడి దగ్గర పోయి తెచ్చుకో, సెట్ చేసేద్దాం దొంగ నోట్లు ఇచ్చేసి అయితే.
నేను బాగాలేనయ్యా అడిగా. నీ పుణ్యం ఉంటుందిరా, 2 కోట్లు తెచ్చి పొలం విడిపోయినాయన.
నీ దగ్గరే ఉంది ఇప్పుడు, నువ్వు కౌలు చేసి కౌలుకి ఇచ్చుకోవచ్చు, లేదంటే దాన్ని పంట పండించుకోవచ్చు. వెళ్దాం ఇద్దరం పోదాం, సేద్యం చేద్దామా, ఊరేద్దామా?
నువ్వేనా చేసేది చేద్దామా?
నాకేం గట్టి కండలు చూసినట్టుండే కొండలు అయ్యి
ఏంద్రా
అన్నట్టు చెప్పడం మర్చిపోయా. కరంట పొలంలో నాకు తెలిసిన ఎమ్మెల్యే ఒక ఆయన ఉండవు, ఆయనతో మాట్లాడే గ్రనైట్ పడి ఉన్నట్టు కింద తొవ్వితే కోట్లే. అందుకే ఇప్పుడు నేను ఈ ప్లాన్ వేసింది, మాస్టర్ ప్లాను.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదు.
ఈ 2 కోట్లని 8 కోట్లు చేసే ప్రాసెస్లో వల్ల ఆ తర్వాత వెంటనే పరంట పొలం సైడ్ చేసింది అనుకో, పరంట పొలంలో గ్రానైట్ పడింది, కోటీశ్వరుడు డన్.
నమ్మొచ్చు ఈ మాటల?
గ్రనైట్ అంటే ఏం చెప్పా?
నాకు తెలీదులే. బంగారా?
రాయే, గ్రనైట్ రాయి అంటలా రాయి.
ఆ రాయి ఏం చేసుకుంటారా?
అబ్బా my dear Subbamma, ఇంకా నువ్వు ఆ పప్పు అన్నం దగ్గరే ఉండిపోయావమ్మా. మటన్ ఎప్పుడు తింటావమ్మా? పేరు ఏంటంటే పొల్లి రీపిని ఇంకేం తింటాం లేక మటన్. గ్రనైట్ రాయి ఒక రాయి కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు. దాంట్లో కోటి రాయిలు ఉన్నాయి. కొండే ఉంది కింద మొత్తం తవ్విచ్చి మనము ఫస్ట్ తవ్విచ్చేటప్పుడు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఖర్చు పెట్టే వాళ్ళకి కూడా దొంగ నోట్లు పనిచేద్దాం, నేను చూసుకుంటా కదా, నీకు ఎందుకు?
నువ్వేందో పెద్ద పుసుకుడులే.
నన్ను ఏ మూల నమ్మట్లేదు ఏంది ఈ మనిషి?
నిన్ను తప్పక ఎవరినైనా నమ్ముతా, నిన్ను నమ్మకూడదు.
చెప్పా.
ఏంది మా అదేంది మట్ట అంటవా?
ఏంది ఇది అమ్మ చెప్పే మాటలే, నీ ఏం మాటలు, ఉత్త మాటలే కదా. నిన్ను కూడా నమ్మను ఇప్పటి నుంచి, నమ్మను కాక నమ్మను.
వీడియో ఇంత దాకా చూసావంటే thank you so much. దీని సెకండ్ పార్ట్ అయితే మామూలుగా ఉండదు, ఒక రేంజ్ లో ఉంటుంది, పేలిపోద్ది. అది కానీ కావాలంటే మీ అందమైన సుత్తి మీదనే వెళ్తా. అలా వీడియో చూసి నవ్వుకున్నారు కదా, కొంచెం అలా లైక్ కొట్టేయండి. 50,000 లైక్స్ అయితే కంప్లీట్ చేసేయండి. వెంటనే పార్ట్ 2 అప్లోడ్ చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వెళ్ళొచ్చుగా ప్లీజ్. ఉంటా, బాయ్.